అందుకనే అలాంటి ఒక సినారియోలో మనం ఖచ్చితంగా ఒక edge of the seat experience ఇచ్చి, ఇప్పుడు దీని సౌండ్ మీరు అబ్జర్వ్ చేస్తే రాధాకృష్ణ గారు ఫైనల్ మిక్స్ ఎలా చేసామంటే డాల్బీ అట్మాస్లో మీకు ఒక్కొక్క స్పీకర్లో ఏ స్పీకర్ నుంచి ఏది వినిపించాలి, సరౌండ్ ఎలా ఉండాలి, సో ఏ టైంలో సౌండ్ ఎక్కడి నుంచి ఎక్కడికి మూవ్ అవ్వాలి, అంత ప్లాన్ చేసుకుని చేసినప్పుడు మీకు అది ఇంట్లో కూర్చొని చూస్తే రాదా experience?
It's only theatrical experience. అది
That is the reason I wanted to make a theatrical film.
A movie like Kishkindhapuri gives them so much of high. You know why? Because there's a lot of things to play around with sound. And Kishkindhapuri has proved, like, the theatrical experience which you are going to get from Kishkindhapuri is, it will be amazing. I'm 100% sure you will enjoy the sound for Kishkindhapuri. And please do come to the theaters and watch it in a proper Dolby Atmos room, and you will get 100% satisfaction on the sound.
Horror genre ఎంచుకోవడానికి కారణం
కారణం ఏంటంటే అది ఖచ్చితంగా థియేటర్లో చూడాలని ఆడియన్స్ కూడా ఫీల్ అవుతారు. ఇప్పుడు చూడండి మీరు మౌత్ టాక్ కూడా ఎలా ఉందంటే చాలామంది వెళ్ళి చూడు సినిమా థియేటర్లో చూడని చెప్తున్నారు. ఎందుకు? ఆ సౌండ్, ఆ ఎక్స్పీరియన్స్, ఆ విజువల్ ఓవరాల్గా అవన్నీ కలిపి ఒక మంచి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చాయి కాబట్టి వాళ్ళే వెళ్ళి 10 మందికి మీరు వెళ్ళి థియేటర్లో చూడండి అని చెప్తున్నారు. కాబట్టి మాకు లక్కీలీ ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నాం మేము.
Of course.
Yeah,
ఇప్పుడు మీరు రాసుకున్నప్పటి నుంచి కథని చర్చలు, ఫైనల్ వెర్షన్స్ ఇంత జరుగుతుంది. ఒక కథ తయారు చేసే దానిలో పెద్ద ల్యాబొరేటరీ వర్క్ జరుగుతుంది.
అవును, కరెక్ట్
బట్ సినిమా వన్స్ బయటకు వచ్చిన తర్వాత there will be a downpour of reviews on that, and you will be exposed to all kinds of opinions.
correct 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 sir.
అంతకుముందు చెప్పరు కదా మీరు, 1,00,000 మందికి వచ్చి చెప్పరుగా కథ బయటకు వచ్చి, నలుగురు కూర్చుని తయారు చేసుకుంటారు.
అవును అవును అవును, కరెక్ట్, అవును.
రిలీజ్ అయ్యి రివ్యూలు వచ్చి పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ టాక్ అంతా విన్న తర్వాత do you feel at any given place, అరే మనం దీన్ని ఫిల్ చేయలేకపోయాం, ఇది నిజంగానే ఇలా చేస్తుంటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
ఒకే ఒక్క సీక్వెన్స్కి వచ్చింది సార్, మిగతాదంతా I'm very happy. ఒక్క సీక్వెన్స్కి నాకు అనిపించింది, డిల్యూషనల్ వరల్డ్ సీక్వెన్స్ ఒకటి ఉంటుంది క్లైమాక్స్లో.
అవును,
ఆ డిల్యూషనల్ వరల్డ్ సీక్వెన్స్లో అవతల ఒక విలన్ ఉంటే బాగుండేదేమో అని అనిపించింది, because after what people told. కానీ this was also, అంటే మేము ఫస్ట్ అనుకున్నదే అది. మీకు క్లైమాక్స్లో హీరో ఒక డిల్యూషనల్ వరల్డ్లోకి వెళ్ళి పడతాడు కదా, ఆ డిల్యూషనల్ వరల్డ్లో అవతల పక్క విలన్ ఉండాలనేదే ఫస్ట్ అనుకున్నాం.
అవును.
అంటే శాండీ మాస్టర్
ఎందుకు తీశారు మరి?
అది. దాని తర్వాత ఒక కాన్సెప్ట్ అనుకున్నాం సార్ యాక్చువల్గా. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, in today's world both Ram and Ravana are in you. మనలోనే ఉన్నారు రాముడు, రావణాసురుడు. The fight is between us. మనకి దయ్యం పట్టడం అంటే within us.
Within us, within us.
మనకి దయ్యం పట్టడం అంటే బయట నుంచి ఏదో ఎక్స్టర్నల్ ఫోర్స్ కన్నా నా లోపల ఉన్న దయ్యాన్ని నేను ఫస్ట్ వదిలించుకోవాలనేది ఏదైతే ఉంటుందో, మనలోనే గుడ్ ఉంది, మనలోనే బ్యాడ్ ఉంది. The evil is in you, the good is in you. ఈ రెండింటికి మధ్య ఫైట్ కదా అనే పాయింట్ మీద అలా వెళ్ళడం జరిగింది. అందుకే
అందుకే రెండో క్యారెక్టర్ వెళ్ళనక్కర్లేదు, ఇందులో వీళ్ళలోనే విలన్ ఉన్నాడు అన్నట్టు.
అనేది that was the intention. Because మీరు ఇప్పుడు చూస్తే ఈ రోజుల్లో మనకి పక్కన వాళ్ళతో మనం మాట్లాడం. అపార్ట్మెంట్లలో మీరు అబ్జర్వ్ చేస్తే పక్క డోర్లో ఎవడు ఉంటున్నాడో కూడా మనకు
అవును, అయ్యో పక్క పక్క అపార్ట్మెంట్లో మర్డర్ అయిందో తెలియదు మనకి,
తెలీదు. సో మనం పక్కన మనిషితోనే మాట్లాడినప్పుడు నీ ఫైట్ ఎవరితో? నీతోటే, నీ యుద్ధం నీతోటే, నీ లోపల ఉన్న ఈవిల్తో నువ్వు ఫైట్ చేసుకుంటున్నావు. అలాంటప్పుడు మన క్లైమాక్స్ అలానే ఉండాలి కదా అని కన్విన్స్ అయ్యి మేము అలా చేసాం. బట్ అది ఈ ఇంటెన్షన్ ఎంతమందికి కన్వే అయిందని చూస్తే
అంతేనా? లేకపోతే హీరోయిజం డ్రాప్ అవుతుందని ఏమైనా ఫీలింగ్ వచ్చింది?
అస్సలు లేదు సార్. నాకు హీరో ఒకరోజు ఫోన్ చేసి, Koushik ఇది Bellamkonda Sreenivas సినిమా కాదు, ఇది Koushik సినిమా, నీకు ఎలా కావాలంటే అలా తీ, నా కోసం ఫైట్ యాడ్ చేయడం, నా కోసం ఏదైనా ఒక ఎక్స్ట్రా సీన్ యాడ్ చేయడం.
మరి సాంగ్ ఎందుకు పెట్టారు?
ఏది ఫస్ట్ సాంగ్ సార్? ఆ సాంగ్ కూడా మేము పేపర్ మీద అనుకున్నప్పుడు డిఫరెంట్ ఉండింది సార్ యాక్చువల్గా. అదేంటంటే నేను అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే అసలు వీళ్ళ వరల్డ్ ఎస్టాబ్లిష్ చేద్దాము, వీళ్ళు ఎలా కాలేజ్ స్కూల్లో ఉన్నప్పుడు ఎలా కలిశారు, కాలేజ్లో ఉన్నప్పుడు ఎలా వాళ్ళ లవ్ గ్రో అయింది, ఫైనల్గా ఎలా Kishkindhapuri అనే ప్లేస్కి వచ్చి ఇక్కడ గోస్ట్ వాకింగ్ టూర్ అనే దానిలో ఎలా సెటిల్ అయ్యారు అనేది నేను అనుకున్న idea. But for several reasons మా సిచ్యువేషన్స్ వల్ల మేము అది చేయలేకపోయాం. లాస్ట్లో మనకి ఉన్న సిచ్యువేషన్లో ఈ సాంగ్ చూసి
సెవరల్ రీజన్స్లో మెయిన్ రీజన్ ఏంటి?
మెయిన్ రీజన్ ఏంటంటే మేము ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అజనీష్ లోక్నాథ్ గారు అనుకున్నాం. అజనీష్ లోక్నాథ్ గారు అనుకున్నప్పుడు కొన్ని సాంగ్ చేయించుకుందామని నేను అక్కడికి వెళ్ళినప్పుడు టైం లైన్స్ మ్యాచ్ అవ్వాలి. అంటే ఆయన ఆల్రెడీ వేరే ఫిల్మ్స్తో బిజీగా ఉండడము, మాకు డిలే అయిపోవడము, కొంచెం ఆ టైం లైన్స్ మ్యాచ్ అవ్వకపోవడం వల్ల అంటే పాపం ఆయన వెళ్ళినప్పుడల్లా కలిసేవాడు, బాగా మాట్లాడేవాడు, ఇదంతా ఉండేది. కాకపోతే సంహౌ మేము అనుకున్న టైం లైన్కి అది మ్యాచ్ అవ్వకపోవడం వల్ల లాస్ట్ మినిట్ డెసిషన్లో మేము చేంజ్ చేయాల్సి వచ్చింది మ్యూజిక్ డైరెక్టర్ని. ఎప్పుడైతే చేంజ్ చేయాల్సి వచ్చిందో మాకున్న టైం తక్కువ, మాకున్న సిచ్యువేషన్స్కి then we had to, but of course ఏ రోజు మేము అయ్యో అజనీష్ మిస్ అయ్యాడే అనే ఫీలింగ్ మాకు ఎప్పుడు లేదు.
No, has done wonderful job.
He has done a fantastic job.
RR వరకు, ఆర్ఆర్ నో, అసలు నో డిబేట్ ఆన్ that.
అసలు నాకు పర్సనలీ సాంగ్స్ కూడా చాలా బాగా చేశాడు అనే ఫీలింగ్ ఉంది. ఎస్పెషల్లీ mother song, క్లైమాక్స్ సాంగ్ కూడా చాలా బాగా చేశాడు.
పాటలు బాగున్నాయి,
So Chetan abundance of talent. So thing ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చేతన్ డెఫినెట్లీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు సినిమాని. బట్ ఆ టైంలో ఏంటంటే మాకున్న టైం లైన్స్కి మాకున్న సిచ్యువేషన్స్ వల్ల మేము అనుకున్న ఆ పర్టికులర్ కాన్సెప్ట్ని ఎగ్జిక్యూట్ చేయలేకపోయాం.
దానికి బదులు సాంగ్కి వెళ్ళిపోయారు.
అదే సాంగ్ ఉండాలి ఫస్ట్. నేను ఏదైతే స్కూల్ కాలేజ్ ఇదంతా చెప్పానో that was suppose to be the song. ఆ సాంగ్ ప్లేస్లో ఈ సాంగ్ వచ్చింది అంతే.
అదే ఆ బిట్ వరకు ఇక్కడ సాంగ్ అనవసరం అన్న ఫీలింగ్ వచ్చింది.
అవును అవును
That 3 minutes or 4 minutes or 2.5 minutes అక్కడ కూడా ఏదైనా కథ. ఎందుకంటే ఇప్పుడు అడివిశేష్ సినిమాల్లో సాధారణంగా సాంగ్స్ ఉండవు.
అవును. కాకపోతే అది ఇంకా అది వెరీ అంటే దాని అదేంటంటే ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్కి ప్రాబబ్లీ ఆ కట్ చేసి ఆ సాంగ్ నచ్చచ్చేమో, అది మనకు తెలియదు. అంటే because there might be people who enjoy that, I don't know.
Trend మారిపోయింది కదా ఇప్పుడు.
మారింది సార్, డెఫినెట్లీ. నేను కూడా పర్సనల్గా చెప్తున్నాను కదా, మేము అనుకున్న కాన్సెప్ట్ అది, but at the same time we wanted to give one relief before we get into the story. ఒక స్టోరీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిలీఫ్ ఇచ్చి వెళ్దాము ప్రాపర్గా, దాని తర్వాత నుంచి ఇంకా కథ డీవియేట్ అవ్వకుండా చెప్దామని అనుకునే అలా చేసాం.
ఓకే, అంటే టు కన్క్లూడ్ the session, ఎన్ని వరల్డ్లో చాలా మంది సినిమాలు చూశానని చెప్పావు ఇది before you embarked on to making this film.
Correct.
Do think that your film will stand apart? అంటే ఇది ఒక సినిమా వచ్చింది Kishkindhapuri అనే ఒక కాస్ట్లీ క్లాసిక్ టచ్ ఈ సినిమాలో ఉన్నది అని can you tell as a director of the film?
I can tell one thing very firmly, sir. This is one film which will definitely stand apart from other horror films because it has a very good and very interesting and very different backstory. At the same time, the reasoning is very unique. మనం ఎందుకు జరుగుతుందనే రీజనింగ్ ఉంటుంది కదా, ఆ రీజనింగ్ మీకు సినిమాలో ఒక్క హారర్ సీన్ కూడా వేరే సినిమాల్లోంచి చూసో లేకపోతే ఇంకెక్కడో కొరియన్ సినిమా, తమిళ సినిమా, మలయాళం సినిమా, ఇంకేదో సినిమాలోంచి చూసి తీసింది కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.